నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. యోగా డే చాలా దగ్గరకు వచ్చేసాము. హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అందరికీ. సో తప్పకుండా అందరూ ఈ ఒక్క రోజే కాకుండా ప్రతిరోజు యోగాని ఇంక్లూడ్ చేసుకోండి లైఫ్లో. ఎవ్రీ డే యోగా డేనే. మీరు మనం తినడం పడుకోవడం ఎలానో సేమ్ యోగా కూడా, యోగా ప్రాక్టీసెస్ కూడా అలానే. Yoga is a lifestyle, yoga is not just a form of exercise కదా ఎలాగైనా. సో కంపల్సరీ ప్రాక్టీస్ చేసుకోండి, చాలా హ్యాపీగా కూడా ఉంటాం. Anyways, I'm very very happy to share that Ministry of AYUSH వాళ్ళతో నేను కొలాబరేట్ అవ్వడం జరిగింది. శ్రీ మన PM Narendra Modi గారు చాలా బాగా చేస్తున్నారు యోగాని స్ప్రెడ్ చేయడానికి all over the world. So దాంట్లో నేను ఒక భాగంగా అవుతున్నాను ఇప్పుడు. So I'm very happy to be a part of it. ఈ రోజు కూడా నేను ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్ చూపిస్తాను. సో ఫుల్ బాడీ యోగానే కొత్తగా విత్ బ్లాక్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి ఫ్లెక్సిబిలిటీ కొంచెం తక్కువ ఉన్నా మనం ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి. I will help you with the blocks. So just స్లోగా ఇప్పుడు ఫస్ట్ ఈ పక్కన పెట్టేస్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇన్హేల్ హస్త ఉత్తాన, ఎక్స్హేల్ పాదహస్తాసన వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే లోవర్ బ్యాక్ యూస్ చేయాలి. సో మనకి మీకు మొత్తం కింద టచ్ అవుతుంది అనుకోని that is fine. ఒకవేళ మీకు టచ్ అవ్వకపోతే మనం బ్లాక్స్ యూస్ చేస్తాం. సో జస్ట్ బ్లాక్స్ యూస్ చేసి ఎక్స్హేల్ డౌన్, మనకు మంచి లోవర్ బ్యాక్ నుంచి వస్తుంది స్ట్రెచ్. మనకి ఇంకా ఫ్లెక్సిబిలిటీ ఇంకా చాలా పెరగాలి బ్యాక్లో అనుకుంటే దీన్ని ఈ స్టైల్లో పెట్టుకొని అగైన్ we bend, కాసేపు ఇక్కడ ఈ పొజిషన్లో ఉంచండి. సేమ్ ఇలా కూడా ప్లీజ్ తీసుకోవచ్చు. మన కంఫర్ట్ని బట్టి మన బ్లాక్ సైజింగ్ అనేది మార్చుకోవచ్చు అనమాట. స్లోగా సెంటర్, ఇక్కడ నుంచి మళ్ళీ చాలా స్లోగా పైకి, సేమ్ ఇన్హేల్ ఎక్స్హేల్, చాలా స్లోగా లోవర్ బ్యాక్ నుంచి అయితే ఆన్ your mat లేదా విత్ సపోర్ట్ డౌన్. మళ్ళీ 10 సెకండ్స్, మళ్ళీ సేమ్ బ్యాక్, మొత్తం బాడీ స్ట్రెచ్ అవ్వడానికి ఎక్స్ట్రాడినరీ సర్క్యులేషన్ అవుతుంది. Forward top of the head నుంచి టిప్ ఆఫ్ the toe వరకు మనకి ఫుల్ బాడీకి వచ్చే ఆసన ఇది. So it's very very good inside out. And second వచ్చేసి 10 రౌండ్స్ రిపీట్ చేసుకుని తర్వాత స్లోగా సైడ్ తీసుకోండి. సైడ్ తీసుకొని సేమ్ కాలు రెండు ఫార్వర్డ్ ఉంచి సైడ్ వేస్ తీసుకోండి. రైట్ సైడ్ ఒకటి సైడ్ రైట్. ఇన్హేల్ త్రికోణాసన్. ఇప్పుడు మనకి త్రికోణాసనంలో మీకు ఎంత కంఫర్టబుల్ ఉందో అంతవరకే హోల్డ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కంఫర్టబుల్ లేనప్పుడు జస్ట్ మనకి కాలు పక్కకి తీసుకొని ఫోల్డ్, హోల్డ్ it and చాలా స్లోగా పైకి. This is our variation version అనమాట. మనకు పర్ఫెక్ట్ వస్తుంది స్ట్రెచ్. మళ్ళీ సేమ్ స్లోగా సెంటర్, మళ్ళీ ఇన్హేల్ ఎక్స్హేల్ పైకి.
అండ్ చాలా స్లోగా సెంటర్. సేమ్ ఇటు సైడ్ 5 రౌండ్స్ రిపీట్ చేసుకొని మళ్ళీ సేమ్ లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ ఫుట్ ఒక side ways. Inhale, exhale, original asana ఇది కదా. So you can use the help of your yoga block. ఇక్కడ వరకైనా తీసుకోవచ్చు, ఇలా అయినా హోల్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ సేమ్ స్లోగా సెంటర్, ఇన్హేల్, ఎక్స్హేల్, రిలాక్స్. చాలా స్లోగా సెంటర్. ఇటు కూడా ఒక 5 రౌండ్స్ వచ్చేలా చూడండి. ఇప్పుడు సేమ్ పార్శ్వోత్తనాసన్. ఈ ఆసనాస్ అన్నీ కూడా full body asana. So fat loss అవ్వడానికి, బాడీలో ఇంచ్ లాస్ అయ్యి టోనింగ్ అవ్వడానికి, మనకి ఇన్సైడ్ అవుట్ పెల్విక్ ఏరియాకి, పెల్విక్ ఆర్గన్స్కి సంబంధించి, సో మనకి హార్మోన్స్కి, గట్ హెల్త్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. ఇప్పుడు right forward, left back, right 90 degrees ఉంటే లెఫ్ట్ 45, సేమ్ లైన్లో ఉండేలా చూసుకుని పార్శ్వోత్తనాసన్. ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ అగైన్ లోవర్ బ్యాక్ నుంచి స్లోలీ ఫార్వర్డ్ బెండ్ తీసుకుంటాం. సేమ్ ఇక్కడ కూడా అంతే, బ్లాక్ హెల్ప్స్ తీసుకోవచ్చు అనమాట. సో మనం ఫార్వర్డ్ బెండ్కి వెళ్ళినప్పుడు లోవర్ బ్యాక్ నుంచి బెండ్ అయ్యి రెండు సపోర్ట్ తీసుకుంటాం. మనకి ఇంకా సపోర్ట్ కావాలి అనుకుంటేనేమో ఇలా తీసుకుంటాం. ఇంకా బెటర్ సపోర్ట్ కావాలి అనుకుంటే వర్టికల్ అండ్ then bend. మనకి ఆసన కూడా చాలా చక్కగా వస్తుంది. And center, stay here for few seconds. మళ్ళీ చాలా స్లోగా పైకి, సేమ్ మళ్ళీ ఇన్హేల్ పైకి, exhale lower back down. Knees అస్సలు బెండ్ అవ్వకూడదు. మళ్ళీ చాలా స్లోగా సెంటర్ అండ్ స్లోలీ పైకి. ఇది కూడా ఒక 10 రౌండ్స్ మినిమం వచ్చేలా చూసుకోండి. సేమ్ ఈ లెగ్ కూడా repeat, left 90, right 45, same leg, hands up, inhale, exhale, bend forward, bend, stretch. మళ్ళీ స్లోలీ బెండ్ అండ్ స్ట్రెచ్. మనం ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేసుకునే ప్రాసెస్లో ఎస్పెషల్లీ ఫ్యాట్ లాస్కి ఫుల్ బాడీ టోనింగ్, పొట్ట, తొడలు ఇవన్నీ మనకి తగ్గాలి అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే సేమ్ ఇప్పటిదాకా చూపించినట్టు రైట్ లెగ్ మీద చూడండి, స్లోగా ఫార్వర్డ్ తీసుకున్నాం కదా, ఇక్కడనే హోల్డ్ చేసి ఇలా మూమెంట్స్ తీసుకోవచ్చు. 1 2 3 4 5, ఇలా 20 రౌండ్స్. మళ్ళీ సేమ్ ఈ లెగ్ మీద కూడా సేమ్ 20 రౌండ్స్ ఇస్తామన్నమాట. ఫస్ట్ పార్శ్వోత్తనాసన్ 5 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా రెండు కాళ్ళు ఒక దగ్గరికి తీసుకొని సేమ్ కాళ్ళ పక్కనే బ్లాక్స్ తీసుకొని చాలా స్లోగా సేమ్ రిపీట్ చేసుకో. మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9 అండ్ 10. ఇది మళ్ళీ సేమ్ ఒక 10 to 20 rounds practice చేసుకోవచ్చు. స్లోలీ మళ్ళీ సెంటర్, రిలాక్స్.
Slowly center, relax. ఇప్పుడు slowly just normal bending asanas కొన్ని తీసుకుందాము. స్లోగా స్పైన్ స్ట్రైట్ తీసుకుని కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకుని చాలా slowly to your left 1, slowly to right 2, మళ్ళీ స్లోలీ 3, మళ్ళీ స్లోలీ 4. ఇది ఒక 10 to 20 rounds వచ్చేలాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత 5 to 6 sets of Surya Namaskar with breath work practice చేసి మెడిటేషన్ లేదా యోగ నిద్ర ఒక 5 to 20 minutes వచ్చేలాగా చూసుకోండి. ఎవ్రీడే లైక్ I said మీకు కుదిరితే తప్పకుండా క్లాసెస్లో జాయిన్ అవ్వండి, చాలా బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే విత్ టీచర్ చేస్తారు కాబట్టి live classes, recordings, diet plan, మీకు డౌట్ సెషన్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి. కుదిరితే మాత్రం కంపల్సరీ ఫ్యామిలీ నుంచి ఒక్కలైనా జాయిన్ అవ్వండి. చాలా ఇష్టంగా జాయిన్ అవుతున్నారు, చాలా బాగా నేర్చుకుని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని వెళ్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ మీకు కుదరకపోయినా వీడియోస్ చూసైనా సరే ప్రాక్టీస్ చేసుకోండి కంపల్సరీ, చాలా చాలా మంచిది. ఓం నమః.